ఒక మన దేశస్తురాలు కాని ఆవిడ్ని ఆ మూమెంట్లో పార్టీ పగ్గాలు ఆవిడ చేతుల్లోకి ఎలా పెట్టారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు?
That's what, అదే అంటున్నా. ఇప్పుడు
త్యాగం I agree.
ఆ, ఎవ్వరు పెట్టాలి. ఇప్పుడు తను ఆ రోజు నాకు అవసరమే లేదని వెళ్ళిపోయింటే అయిపోయేది. కానీ తను అలా చేయలేదు. She took responsibility. This is my country. ఇంకా నాకు దేశమైనా, ఇల్లైనా, మెట్టినిల్లైనా, పుట్టినిల్లైనా, నా జీవితం ఇక్కడే ఇంకా.
ఆవిడ అనుకోవడం ఓకే సార్, వీళ్ళు ఎలా అనుకున్నారు అంటున్నారు పార్టీ.
ఆ, అంటే ఎందుకంటే తన దగ్గర ఉన్నటువంటి లీడర్షిప్ కానీ, లేదు అంటే తను ఈ దేశం పట్ల పెంచుకున్న ప్రేమను కానీ, ఇంకోటి ఏంటంటే అక్క ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో సోనియా గాంధీ గారి కాకుండా ఇంకెవరి చేతిలో పెట్టినా బహుశా కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఇలాంటి పొజిషన్లో ఉండేది కాదేమో అన్నది నా పర్సనల్ అభిప్రాయం.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ యాక్చువల్ పొజిషన్ బాగాలేదు.
It's okay, fine, but ten years fine compare to two thousand, అంటే లైక్ టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కాంగ్రెస్ పార్టీ ఒక ఒకనొక టైంలో వరల్డ్స్లో third largest, sorry, powerful woman సోనియా గాంధీ గారు. సో తర్వాత కూడా పివి నరసింహారావు గారు వచ్చారు, ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. చాలా వేరే వేరే వాళ్ళ మా ఆ, వాళ్ళ చేతుల్లో లీడర్షిప్ వెళ్ళింది. మరి కాంగ్రెస్ పార్టీని అత్యంత అగాధంలోకి వెళ్ళిపోయిన రోజు no one could pick it up.
నాకు ఒక్క డౌట్ సార్, మీరు చెప్తున్న దాన్ని బట్టి చాలా మంది పిఎంలు అయ్యారు. I think Rajiv Gandhi గారు was the last P M from the family, Gandhi family.
Gandhi family.
ఆ తర్వాత like what, thirty years, thirty five years అయిపోయింది. ఆ ఫ్యామిలీ చేతిలో నుంచి పార్టీని ఒక డెమోక్రటిక్గా వేరే వాళ్ళు ఎవరు ఎందుకు తీసుకోలేకపోయారు? పివి నరసింహారావు గారి వల్ల అవ్వలేదు, మన్మోహన్ సింగ్ గారి వల్ల అవ్వలేదు. అది కా- ఆయన కాకపోతే వంద మంది ఉన్నారు హూఆర్ దిట్టులు, చిన్న చితక మనుషులేం కాదు వీళ్ళెవరో కూడా.
ఎస్
వీళ్ళందరినీ వదిలితే అందరూ ప్రైమ్ మినిస్టర్ రేస్లో ఉన్న క్యాండిడేట్స్.
ఎస్
ఆ ఫ్యామిలీ చేతిలో నుంచి, పోనీ ఫ్యామిలీ అంటే ఒక వంద మంది ఉన్నారా అంటే లేదు, ఒక తల్లి, ఒక కొడుకు ఉన్నారు, ఒక కూతురు ఉంది, అంతే కదా.
కొడుకు.
వీళ్ళ చేతిలో నుంచి ఎవరు ఎందుకు లాక్కోలేకపోయారు అసలు పార్టీని?
అయితే సార్, ఈరోజు లాక్కోవడానికి వాళ్ళ చేతిలో కూడా ఏం లేదు పార్టీ. అంటే బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్, బీఆర్ఎస్ వాళ్ళు ఏదో వాళ్ళ చేతిలో ఉంది, ఉంది, ఉంది అని వీళ్ళంతా ప్రచారం చేయడం తప్ప, సోనియా గాంధీ గారు పార్టీ ప్రెసిడెంట్ కాదు. సోనియా గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్గా లేరు. She is not former prime minister. మీరైనా థర్టీ ఇయర్స్ నుంచి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చేతిలో ప్రైమ్ మినిస్టర్ అనేది లేనే లేదు. పరిపాలన వాళ్ళ ఇంట్లో లేదు. ఈ రోజు ఉన్నటువంటి ప్రెసిడెంట్ ఎవరు? రాహుల్ గాంధీ గారా? ఖర్గే గారు. So whatever the end of the day decision, final decision on document తీసుకోవాల్సింది ఎవరు? ఖర్గే గారే.
తెలంగాణలో ఖర్గే గారు ఎలా ఉంటారో కూడా ఎవరు తెలియదు.